అందరికీ నమస్కారం. ఈ వీడియో చేసే ముందు ప్లీజ్ ఫాలో చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఫాలో చేయని వాళ్ళు ఫాలో చేయండి. ఈ వీడియోలో ఏంటంటే, ఇవాళ మా మార్కెట్లో మిర్చి వచ్చేసి 10 రూపాయలు, 8 రూపాయలు జరగడం జరిగింది. ఇవాళ రేట్ అయితే టోటల్ అనంతపూర్ డిస్టిక్, కర్నూలు డిస్టిక్ మొత్తం ఆల్రౌండ్ తెలంగాణ, మహారాష్ట్ర మొత్తం ఇవాళ 8 నుంచి 12 రూపాయల దాకా అమ్మడం జరిగింది ఈరోజైతే మార్కెట్. దయచేసి ప్రతి ఒక్కరూ డిసెంబర్ దాటితే రేటు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు సమృద్ధిగా చెట్లను బాగా చూసుకోవడం వలన మంచిది. డిసెంబర్ దాటాక మంచి రేట్లు అనుకూలిస్తాయి, బాగా ఉంటాయి. చూడండి, ఇవి గ్రీన్ మిర్చి. ఇవి గ్రీన్ మిర్చి. ఇవి సకాటాకు సంబంధించిన సీడ్స్ అండి. సకాటా సీడ్ పేరు, సకాటాకు సంబంధించిన సీడ్స్ అండి ఇవి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇవి వైట్ రావండి. ఇవి వచ్చేది సీడ్ వచ్చేది ఇలా వైట్ అయితే రావండి. చూడండి, మా ఛానల్ లాస్ట్ వరకు చూడండి. మరిన్ని అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం. భరత్ కుమార్ ఫాలో చేయండి ప్లీజ్. Okay, thank you.